నమస్తే, MTV telugu digital media. రాజకీయాల్లో ఆయా పార్టీల్లో అభ్యర్థులు, పార్టీల్లో అసంతృప్తివాదులందరూ కూడా సహజంగా ఎన్నికల వేళ రాజకీయ పార్టీల్లో నుండి వేరే పార్టీలోకి వెళ్ళటం సహజంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల జరుగుతుంటుంది. మరి ఏలూరులో కూడా మరి MTV telugu digital media ఏది చెప్పినా ఉన్నది ఉన్నట్టు పార్టీలకు అతీతంగా ఏ పార్టీకి MTV telugu digital media కొమ్ము కాసే అవకాశం 100కి 150% ఉండదు. ఏ రోజుకు ఆ రోజే ఆంధ్రప్రదేశ్లో కానీ తెలుగు రాష్ట్రాల్లో కానీ ఎక్కడైనా రాజకీయ పరంగా ఎన్నికల వేళ జరిగే రాజకీయ సమీకరణలు, రాజకీయ పరిస్థితులను ఎప్పటికప్పుడే అన్వయించుకుని ప్రజలకు క్షుణ్ణంగా ఉన్నది ఉన్నట్టు ఎక్కడ కూడా సొంతగా చెప్పే ప్రయత్నం MTV telugu digital media చెప్పదు. ఏది అయినా సరే ఒక సీనియర్ జర్నలిస్ట్గా నాకున్న అవగాహన, నాకున్న రకరకాలు రాష్ట్ర వ్యాప్తంగా నాకున్న సోర్సు ఆయా పార్టీలో కానీ ఆయా సంబంధించిన సన్నిహితులతో కానీ నాకున్న అవకాశం, నాకున్న సోర్స్ ద్వారానే 95% పర్ఫెక్ట్గా కరెక్ట్గా అయితేనే ఏదైనా ఆ రాజకీయ పార్టీ లేదంటే ఆ అభ్యర్థులు ఎవరైనా పార్టీలో మార్పులు చేర్పులు ఉంటేనో లేదంటే పార్టీల్లో వేరే పార్టీ నుంచి ఇంకో పార్టీలోకి వెళ్తేనో అవన్నీ క్షుణ్ణంగా అవగాహన ఒక పర్ఫెక్ట్ స్ట్రక్చర్ వచ్చిన తర్వాతే MTV telugu digital మీడియాలో ఒక వీడియో చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు MTV telugu digital media చేసిన అన్ని వీడియోలలో ఏదైతే చెప్పామో అదే జరిగాయి. ఇప్పుడు కూడా ముందే చెప్పాం. మరి ఏలూరులో ప్రముఖ వైఎస్ఆర్సీపీ నాయకులు, సీనియర్ నాయకులు, ఎడ మాజీ చైర్మన్ మధ్యాహ్నపు ఈశ్వరి బలరాం గారు, అదేవిధంగా MRD బలరామ్ గారు దంపతులు కూడా వైఎస్ఆర్సీపీకి కొంతకాలం నుంచి దూరంగా ఉంటున్నారనేది అందరికీ తెలిసిన సత్యమే. MTV కూడా ముందే బ్రేక్ చేసింది. వైఎస్ఆర్సీపీలో కొంతకాలంగా దూరంగా ఉంటేనే టీడీపీలోకి వెళతారని MTV telugu digital media చెప్పింది. మరి రేపు ఏప్రిల్ 5వ తేదీన ఉదయం శుక్రవారం ఉదయం 11 గంటలకి నల్లజర్లలో, అంటే గోపాలపురం నియోజకవర్గ పరిధిలో నల్లజర్లలో మాజీ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సమక్షంలో MRD బలరామ్ గారు, అదేవిధంగా ఎడా మాజీ చైర్మన్ మధ్యాహ్నపు ఈశ్వరి బలరాం గారు, అదేవిధంగా ఏలూరు మార్కెట్ యార్డ్కి వైస్ చైర్మన్గా ఉన్నారు. మరి కొద్దిసేపటి క్రితమే Eluru market yard vice chairman పదవికి కూడా రాజీనామా చేశారు పోణంగి రామకృష్ణ గారు అలియాసు కంచెన రామకృష్ణ గారు. మరి కంచెన రామకృష్ణ గారు మరి ఇటీవల వైసీపీలో పోణంగి గ్రామంలో జరుగుతున్న రాజకీయ వర్గ విభేదాలు కారణంగానే కొంతకాలంగా వైసీపీకి దూరంగా ఉంటూనే ఇటీవల కాలంలో వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా పోణంగి రామకృష్ణ గారు పనిచేస్తున్నారనేది వైఎస్ఆర్సీపీ అధిష్టానం గుర్తించి రామకృష్ణ గారిని వైఎస్ఆర్సీపీ నుండి సస్పెండ్ చేస్తూ ఏలూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆళ్ల నాని గారు ఆదేశాలు ఇచ్చారు. ఈ నేపథ్యంలో వైస్ చైర్మన్గా ప్రస్తుతానికి కొనసాగుతూనే ఒక గంట క్రితమే Eluru market yard vice chairman పదవికి కూడా రాజీనామా చేస్తూ రాజీనామా లేఖను మీడియాకి పంపించారు. అదేవిధంగా MRD బలరామ్ గారు, అదేవిధంగా మధ్యాహ్నపు ఈశ్వరి గారు కూడా వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేస్తున్నట్టు ఆ లేఖను పార్టీ అధ్యక్షులకి, వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులకి పంపిస్తూ మీడియాకి ఒక ప్రెస్ రిలీజ్ ఇచ్చారు. మరి వీరు ముగ్గురు కలిసి రేపు చంద్రబాబు గారి సమక్షంలో టీడీపీలో జాయిన్ కావడానికి నిర్ణయం తీసుకున్నారు. మరి రేపు చంద్రబాబు గారు సమయం ఇచ్చారని చెప్పి మనకు తెలిసింది. మరి ఇవాళ రేపు జాయిన్ అయిన తర్వాత రేపటి నుండి వాళ్ళ ఆ పార్టీలో మరి పనిచేసే కార్యక్రమంలో ఆ పార్టీ ఎజెండా ఏమవుతుందో ఆ పార్టీలో పనిచేసడానికి అవకాశాలు ఉంటాయి. మరి MTV telugu digital media చెప్పిన విధంగానే మరి MRD బలరాం గారు ఏప్రిల్ 5వ తేదీన పార్టీ మారుతున్నారని టీడీపీలోకి వెళ్తున్నారన్నాం. అదేవిధంగా రేపు జాయిన్ అవడానికి అన్ని విధాలుగా ఏర్పాట్లు బలరాం గారు, ఈశ్వరి మేడం గారు, అదేవిధంగా కంచెన రామకృష్ణ గారుతో పాటు మరి కొంతమంది మరి పార్టీలో జాయిన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మరి ఇంకెవరు జాయిన్ అవుతున్నారు అనేది రేపు కానీ క్లారిటీ రాదు. ఏదేమైనా MTV telugu digital media ఉన్నది ఉన్నట్టు జరిగేది తప్ప ఎవరికి ఏ పార్టీని భుజానేసుకుని ఎవరికి వన్ సైడ్గా చేయడం అనేది MTV Telugu digital media starting నుంచి చేయలేదు, భవిష్యత్తులో కూడా చేయదు. ఆ రోజున్న కరెంట్ అఫైర్ ఏది ఉంటే ఆ కరెంట్ అఫైర్ మీదే MTV Telugu digital media విశ్లేషణ చేస్తుంది తప్ప ఒక పార్టీకి లేకపోతే ఒక నచ్చిన వాళ్ళకి చేయడం అనేది ఒక సీనియర్ జర్నలిస్ట్గా ఎప్పుడూ చేయలేదు, చెయ్యము కూడా. ఒక మీడియా ఛానల్లో నిష్పక్షపాతంగా ఉన్నది ఉన్నట్టు ఏ పార్టీ అయినా, ఎనీ పార్టీ, ఆ పార్టీలో జరిగే సమీకరణని మేము అన్వయించుకుని ఎప్పటికప్పుడే మాకున్న సోర్సులు తీసుకుని కరెక్ట్ అనుకున్న తర్వాత మాత్రమే MTV Telugu డిజిటల్ మీడియా ఒక విశ్లేషణ వీడియో చేస్తుంది తప్ప ఎవరికి ముందుగా చెప్పి లేకపోతే ఎవరికి చేయాల్సిన అవసరం ఉండదు. ఉన్నది ఉన్నట్టు చేయటం అది MTV Telugu డిజిటల్ మీడియా పర్ఫెక్ట్గా ప్రజానికానికి, అదేవిధంగా MTV ప్రేక్షకులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చే విషయంలో పాజిటివ్గా, కరెక్ట్గా, సిస్టమేటిక్గా ఉంటుంది. కాబట్టి మరి ఇంతకుముందు చాలా సందర్భాల్లో ఆయా పార్టీల్లో వైఎస్ఆర్సీపీ కానీ, టీడీపీ కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ అభ్యర్థులు ప్రకటించినప్పుడు పలానా ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా, ఏలూరే కాదు ఏపీ వ్యాప్తంగా పలానా పార్లమెంట్లో, పలానా అసెంబ్లీ నియోజకవర్గంలో పలానా వ్యక్తికి టికెట్ రాబోతుంది అని చెప్పి ముందుగానే చెప్పాం. అలాగే జరిగాయి. మరి అదేవిధంగా MRD బలరామ్ గారి విషయంలో కూడా అదే జరిగింది. గొరుముచ్చు గోపాల్ గారు టీడీపీకి రాజీనామా చేసి వైఎస్ఆర్సీపీలోకి వస్తున్నారని చెప్పి మార్చి 12వ తారీఖు చెప్పాం. ఆ 5 రోజుల తర్వాత గొరుముచ్చు గోపాల్ గారు వైఎస్ఆర్సీపీలోకి వచ్చారు. కాబట్టి ఎక్కడ ఎలా ఏం జరుగుతుంది మాకున్న సోర్సుల ఆధారంగానే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని ఒక విశ్లేషణ చేసే ముందు పర్ఫెక్ట్గా అన్నీ కరెక్ట్గా ఉన్నప్పుడు మాత్రం విశ్లేషణ చేసి వీడియో చేస్తాం. మ్యాక్సిమం ఆ వీడియోలో 99% అదే జరుగుతుంది. ఏ పార్టీకైనా అలాగే చేస్తాం. దీంట్లో ఒక పార్టీకి కొమ్ముగాయాల్సిన అవసరం MTV Telugu డిజిటల్ మీడియా చేయదు, చేయబోదు. మిత్రులందరూ కానీ, మిత్రులు కానీ, MTV ప్రేక్షకులు కానీ గుర్తిస్తారని ఆశిస్తున్నాం. మరి పార్టీలకు అతీతంగా పనిచేయడమే మా లక్ష్యం. మరి ఆ విధంగానే మేము ఎప్పటికప్పుడు అప్డేట్ కూడా ఆ విధంగానే ఇస్తాం. MTV ప్రేక్షకులతో పాటు ప్రతి ఒక్కరు కూడా గమనిస్తారని చెప్పి ఆశిస్తున్నాం. Thank you.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.